నకిలీ పత్రాలు సృష్టించి తమ స్థలాలు కబ్జా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని Ekashila Nagar plot owners welfare association ప్రభుత్వాన్ని కోరింది. మల్కాజ్గిరి ఘట్కేసర్లో సర్వే నెంబర్ 739 నుంచి 749 వరకు ఉన్న స్థలాల్లో వెంచర్ వేశారు. 1985లో వెంచర్ ఏర్పాటు చేయగా వాటిని కొనుగోలు చేసినట్లు తెలిపారు. ఆ భూమిపై కన్నేసిన కబ్జాదారులు నకిలీ పత్రాలు సృష్టించి స్థానిక అధికారులను ప్రలోభాలకు గురిచేసి తమ భూములు కబ్జా చేస్తున్నారని మండిపడ్డారు. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
Welfare Association. I am representing on behalf of association. My name is Zubair Akram. 1985లో layout అయింది. సర్వే నంబర్ 739 నుండి 749 వరకు. అందులో 2086 ప్లాట్లు చేయడం జరిగింది. దాని ఓనర్స్ వచ్చేసి చెరుకు అండ్ మునుకుంట్ల ఫ్యామిలీస్ మొత్తం 149 ఎకరాలు. సర్వే నంబర్ 739 నుండి 749 వరకు అప్పుడు గ్రామ పంచాయతీ లేఅవుట్ పర్మిషన్ తీసుకొని లేఅవుట్ చేయడం జరిగింది. 33 డిపార్ట్మెంట్లకు, వివిధ రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించి ప్లాట్లు లోన్ రూపకంగా తన సొంత డబ్బు వారి సొంత డబ్బులతో కొనడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు కొన్ని ఇండ్లు కొన్నారు. కారణంగా కొంత అలాగే ఉంచడం జరిగింది. వాళ్ళు ప్లాట్లు డెవలప్ చేసుకోలేదు. ఇది అదను చూసి 2005లో ఈ హర్ష కన్స్ట్రక్షన్ సంబంధించిన ఏ వెంకటేష్ అండ్ అదర్స్ కలిసి దాన్ని అగ్రికల్చర్ ల్యాండ్గా వాళ్ళు మళ్ళీ మాకు అమ్మిన ఓనర్స్తో వాళ్ళు ఒక డాక్యుమెంట్స్ క్రియేట్ చేసడం జరిగింది. ఆ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఇమీడియట్లీ వాళ్ళు దాని మీద 40 కోట్ల లోన్ డిహెచ్ఎఫ్ఎల్తో తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత వాళ్ళు లోన్ కట్టలేని కారణంగా వాళ్ళు వెంచర్కు వచ్చి ఏకశిలా నగర్.